హిందూ సాంప్రదాయంలో శారదీయ నవరాత్రులు లేదా దసరా నవరాత్రులకు చాలా విశిష్టత ఉంది. ఈ దసరా నవరాత్రుల వేళ గరిష్టమైన భక్తి భావనలతో, నియమనిష్టలతో దుర్గాదేవికి పూజలు ఆచరిస్తాం. చివరి రోజైన విజయదశమి నాడు చెడుపై మంచి గెలిచిన దానికి ప్రతీకగా దసరా పండుగ జరుపుకుంటాం. అయితే ఈ నవరాత్రుల వేళ దుర్గమ్మను రోజుకో రూపంలో పూజించుకుంటాం. ఈ క్రమంలో రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన మూలా నక్షత్రం వేళ అమ్మవారు సరస్వతీదేవి రూపంలో భక్తులకు దర్శనమివ్వనున్నారు. ఈ నేపథ్యంలో మూలా నక్షత్రం రోజున ఎలాంటి పరిహారాలు పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ నవరాత్రుల్లో అన్ని రోజులు అమ్మవారి ఆరాధనకు అత్యంత ముఖ్యమైనవే. కానీ మూలా నక్షత్రం వచ్చే రోజు అంటే అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనదని పండితులు చెబుతారు. ఇంకా చెప్పుకోవాలంటే ఈ మూలా నక్షత్రం అనేది సరస్వతి అమ్మవారి జన్మ నక్షత్రం. అందుకే మూలా నక్షత్రానికి అంతటి మహత్వం ఉందని చెబుతాము. ఈ మూలా నక్షత్రం రోజున తెలుపు రంగు వస్త్రాలు ధరించి అమ్మవారిని ఆరాధించాలి. ముఖ్యంగా ఈ రోజున పిల్లలు సరస్వతీదేవి మంత్రాలు చదవడం, అమ్మవారిని పూజించడం, పుస్తకాలు, పెన్నులు వంటివి పంపిణీ చేయడం వల్ల పిల్లలు చదువులు, ఆటల్లో, ఉద్యోగాల్లో కూడా బాగా రాణిస్తారట. మూలా నక్షత్రం రోజున దుర్గాదేవి అమ్మవారిని సరస్వతీదేవి రూపంలో పూజించుకుంటాం. సరస్వతీదేవి జ్ఞానం, వివేకం, కళలకు ఆదిదేవత. ఈ రోజున పిల్లలు, విద్యార్థులు జ్ఞానార్జన కోసం సరస్వతీదేవి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. సరస్వతీదేవి విగ్రహం లేదా చిత్రపటాన్ని శుభ్రం చేసి పసుపు, కుంకుమ, పూలు, పండ్లు నైవేద్యంగా సమర్పించి అక్షింతలతో పూజ చేయాలి. తెల్ల తామర పువ్వులు లేదా మల్లె పువ్వులతో అమ్మవారిని పూజిస్తే శుభప్రదం. అలాగే ఈ రోజున పిల్లలు పుస్తకాలు, పెన్నులు, సంగీత పరికరాలు, ఇతర విద్యకు సంబంధించిన వస్తువులు సరస్వతీదేవి అమ్మవారి ముందు ఉంచి పూజ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల చదువులో ఎలాంటి ఆటంకాలున్నా తొలగిపోతాయని ఒక నమ్మకం. ఈ మూలా నక్షత్రం రోజున సరస్వతీదేవి మంత్రమైనటువంటి ఓం ఐం సరస్వత్యే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించడం వల్ల పిల్లలకు ఏకాగ్రత పెరుగుతుంది. విద్య, జ్ఞానం, కళలలో విజయం సాధిస్తారు. అంతేకాకుండా చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం చేయడానికి ఈ రోజును చాలా పవిత్రమైనదిగా భావిస్తాము. ఈ రోజున అమ్మవారికి పాలు, తేనె.